నమస్తే, నేను ప్రియా. Welcome to GVR C NEWS. ఊడిమూడి గ్రామంలోగర్భిణీ స్త్రీలకు పోషకాహారం పంపిణీ చేసిన కాకినాడ రోటరీ క్లబ్. అంబేద్కర్ కోనసీమ జిల్లా కె గంగవరం మండలం ఊడిమూడి గ్రామంలో రోటరీ క్లబ్ కాకినాడ ప్రెసిడెంట్ తాడాల బుజ్జి గురువారం గర్భిణీ స్త్రీలకు పోషకాహారం అందజేశారు. Rotary district governor doctor Y Kalyan Chakravarthy ఆదేశాల మేరకు mother and child health care నిమిత్తం రోటరీ క్లబ్ వారు ఊడిమాడి గ్రామంలో గర్భిణీ స్త్రీలందరూ బనానా, యాపిల్ తదితర పండ్లతో కూడిన పోషకాహారాన్ని పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కాకినాడ రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ తాడాల బుజ్జి, సెక్రటరీ గోడే సత్యనారాయణ, సర్వీస్ ప్రాజెక్టు చైర్మన్ తాడాల వరప్రసాద్, కమ్యూనిటీ సర్వీసెస్ డైరెక్టర్ ముమ్మిడి సత్యనారాయణ, గ్రామ సర్పంచ్ కోటిపల్లి సుబ్బారావు, కోటిపల్లి నీటి సంఘం చైర్మన్ తాడాల లోవరాజు, ఇంకా గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
మళ్ళీ
ఆ సెల్ ఆపేమని చెప్పు. నీకు కాలితే ఫోటోలు పంపు. మమ్మీ కొంచెం.
మీరు అయిపోతే మేము తీస్తాం సార్.
అమ్మా, నువ్వు ఆ పక్క వెళ్ళు, పక్క నువ్వే అమ్మా, నువ్వు ఆ పక్క.
ఆ పక్క, ఈ పక్క నుంచోమన్నాను. ఆ పక్క నుంచోండి.
సరిపోతుందిలే, సరిపోతుంది. ఇలా చూడండి ఒకసారి.
ఉండండి.
అందరికీ నమస్కారం. నేను రీసెంట్గా కాకినాడ రోటరీ క్లబ్ నుంచి నేను ప్రెసిడెంట్ కావటం జరిగింది. దాంట్లో భాగంగా ఈ నెల అంతా కూడా మేము చాలా సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది.
తల్లి పిల్ల బాగుండాలని, ఫోటోలు అవి బాగుండాలని చెప్పేసి దాంట్లో కార్యక్రమంగా మేము మీకు అందజేయడం జరుగుతుంది. మీరు తీసుకుని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను.
మేము రోటరీ క్లబ్ కాకినాడ నుంచి వచ్చామమ్మా. ఇప్పుడు రోటరీ క్లబ్లో జూలై నెలంతా తల్లి పిల్లల ఆరోగ్యం గురించి, అంటే ప్రెగ్నెంట్ ఉమెన్ ఉంటారు కదమ్మా, మీరు మీ యొక్క ఆరోగ్యం, పిల్లల ఆరోగ్యం గురించి మేము కార్యక్రమం చేయడం జరుగుతుంది నెలంతానే. దానిలో భాగంగా ఇక్కడికి వచ్చి మీకు పౌష్టికాహారం అందించడానికి అని చెప్పి ఇక్కడికి వచ్చాము. ఓకే, ఇక్కడ మీకు ఈ ప్రోటీన్ పౌడరు, తర్వాత ఈ చిక్కీస్, యాపిల్స్ ఇవన్నీ మీకు పౌష్టికాహారం కింద పనిచేస్తుందని చెప్పి ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ చేయడానికి వచ్చాం. అలాగే రోటరీ క్లబ్ కాకినాడ నుంచి వచ్చాం మేము. ఈయన మా ప్రెసిడెంట్, తర్వాత మా సర్వీసెస్ డైరెక్టర్ అండి ఈయన. ఈరోజు అందజేయడానికి మేము ఇక్కడికి వచ్చామండి.
ఎవరన్నా ఇస్తున్నారు?
ఈయన ప్రెసిడెంట్.
ఆయనే ప్రెసిడెంట్ గారు, ఈయన సెక్రటరీ గారు, గ్రామ ప్రెసిడెంట్ గారు ఆయన. ఆయనతో.
అందరికీ నమస్కారం అండి. ఈ కాకినాడ రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ అండి నేను. దాంట్లో భాగంగా 12 సంవత్సరంలో 12 నెలలకి సంబంధించి నెలకు ఒక సేవా కార్యక్రమం సంబంధించి ఉంటుందండి. ఈ నెల వచ్చి తల్లి పిల్ల సంబంధించి దానికి ప్రెగ్నెన్సీ లేడీస్కి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పోషకాహారం లోపం లేకుండా వాళ్ళకి మనం దానికి సంబంధించిన ఫుడ్ రూపంలో ఇవ్వాల్సినవి అన్నీ కూడా మేము తీసుకురావడం జరిగిందండి. వాళ్ళకి అందజేయడం జరిగింది. పుట్టే పిల్లలు ఆరోగ్యంగా పుట్టాలని మా రోటరీ ద్వారా ఇవన్నీ ఇవ్వటం చేయటం జరిగిందండి. అలాగే ఈ నెల 27వ తారీఖున ద్రాక్షారంలో వాటర్ ప్లాంట్ రోటరీ క్లబ్ ద్వారా ఇవ్వటం జరిగిందండి. దాన్ని ఓపెన్ చేయడం కూడా 27వ తారీఖున జరిగింది. అలాగే కుట్టు మిషన్లు ఇవ్వటం జరిగిందండి. అలాగే గవర్నమెంట్ స్కూల్కి క్రికెట్ కిట్ అని చెప్పేసి దాంట్లో చాలా రకాల స్పోర్ట్స్ సంబంధించి అన్నీ కూడా ఉన్నాయండి. అలాగే గతంలో కూడా రోటరీ ద్వారా చాలా కార్యక్రమాలు చుట్టుపక్కల గ్రామాల్లో కానీ మా ఊడిమూడి గ్రామంలో కానీ చేయటం జరిగిందండి. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా గ్రామ సర్పంచ్ గారు సంటి గారికి, అలాగే గ్రామ పెద్దలు, అలాగే నాతో వచ్చిన మా క్లబ్ సెక్రటరీ సత్య గారికి, అలాగే వరప్రసాద్ గారికి, ముమ్మడి సత్యనారాయణ గారికి అందరికీ కూడా నమస్కారం అండి. ఉంటాను.